ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం మండలం లక్కవరం నిమ్మలగూడెం శివారు అమ్మపాలెం సాగునీటి వినియోగదారుల సంఘం చైర్మన్గా వందనపు ఆంజనేయులు ఎన్నుకోబడ్డారు. ఆయనకు వ్యవసాయం మీద ఉన్న శ్రద్ధ, సాగునీటిపై వారు ఒక ప్రణాళికతో ఉంటారని, ప్రతి రైతుకు అందుబాటులో ఉంటారని వందనపు ఆంజనేయులు మాట్లాడుతూ ఏ రైతుకి ఏ ఇబ్బంది రాకుండా అందేటట్టు కృషి చేస్తానని ఆయన అన్నారు. ఆయన మీడియాతో మాట్లాడుతూ.
నా పేరు వందనపు ఆంజనేయులు. నాకు నిమ్మలగూడెం ఏరియాలో నాకు భూములు ఉన్నాయి. అందుచేతన ఎర్రకాలువ ఆయకట్టు అయిన అమ్మపాలెం సాగునీటి వినియోగదారుల సంఘం చైర్మన్గా నన్ను రైతులందరూ ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. నాకు చిన్నప్పటి నుంచి ఉండే వ్యవసాయం మీద మక్కువ వల్ల, చిన్నప్పుడు పడిన మా ఫాదర్ వాళ్ళు పడిన వాటర్ ఇబ్బందులు ఇవన్నీ చూసి నీరన్న ప్రాజెక్ట్ అన్న నాకు మహా ఇష్టం. దాని చేతన వీళ్ళందరూ రైతులు కూడా నన్ను అభిమానించి ఇదివరకు నేను లోగడ ఒక పర్యాయం చేశాను నేను ప్రెసిడెంట్గా. ఆ పర్యాయం చేయడం వల్ల కొన్ని కొన్ని సమస్యలు, ఈ రైతు సమస్యలు, నీటి సమస్యలు కొన్ని కొన్ని నేను సాల్వ్ చేయడం వల్ల రైతులందరూ అభిమానించి ఇక్కడ పైగా ఇక్కడ తెలుగుదేశం నాయకులైనటువంటి కొండ్రెడ్డి వీరాస్వామి గారు, మన దొరబాబు కొటారి దొరబాబు గారు కూడా నన్ను ప్రతిపాదించి నాకు మద్దతు చూపించడం వల్ల నేను ఇంకా నాకు నాకుండే ఈ నీటి మీద నీటి మీద వ్యవసాయం మీద ఉన్న మక్కువ చేత నేను ఈ చైర్మన్ పదవి అంగీకరించడం జరిగింది. రైతులకి ఈ కాలువలో ఈ ఎర్రకాలువ ప్రాజెక్ట్ కింద చాలా సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యల్ని ముందు పెద్ద మన సీఎం గారి లెవెల్లోనూ, మినిస్టర్ లెవెల్లో, మన ఎమ్మెల్యే గారి లెవెల్లో కూడా తీసుకెళ్ళి ఆ లెవెల్లో కూడా తీసుకెళ్ళి పరిష్కరించాల్సిన సమస్యలు చాలా ఉన్నాయి. ఒకటి నుంచి ముఖ్యంగా ఒకటి నుంచి ఇరవై కిలోమీటర్ దాకా కాలువ గట్లు వీక్ అయిపోవడం అయితేనేమి, కాలువ ఈ స్లూయిస్లు కూడా పాడైపోవడం, అలా మెయింటెనెన్స్ చాలా ప్రాబ్లంగా ఉంది. నీళ్లు తీసుకురావాలంటే అది పెద్ద కష్టంగా ఉంటుంది. నీరు ఒకటి నుంచి ఇరవై కిలోమీటర్ వరకు రైతులందరూ కష్టపడి కొంతవరకు శ్రమిస్తే ఆ నీరు ఇరవై కిలోమీటర్ వరకు వస్తుంది. ఇరవై దాటాక వెళ్ళటం చాలా కష్టమైపోతుంది. అందుచేతన మేము అనుకోవడం, మన దొరబాబు గారు, వీరస్వామి గారు మేము కూర్చుని మాట్లాడుకున్నప్పుడు అనుకోవడం ఏంటంటే, ఒకటి నుంచి ఇరవై కిలోమీటర్ వరకు కాలువకు లైనింగ్ చేస్తే ఈ దాదాపుగా ఇది నలభై ఆరు యాభై ఎనిమిది యాభై కిలోమీటర్లు రైట్ మెయిన్ కెనాల్, ఎర్రకాలువ రైట్ మెయిన్ కెనాల్ యాభై కిలోమీటర్ల వరకు ఉంది. ఈ యాభై కిలోమీటర్ల వరకు నీరు తీసుకెళ్లాలంటే చాలా ప్రయాసాలు ప్రయాసాలు ఉంటాయి. అందుచేతన ఒకటి నుంచి ఇరవై కిలోమీటర్ వరకు మన చంద్రబాబు గారు, మన విజనరీ ముఖ్యమంత్రి మన చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. ఆయన కొంచెం ఆయన దయచూపి ఆ ఇరవై కిలోమీటర్ వరకు కాలువ లైనింగ్ చేసినట్టయితే డెఫినెట్గా నీళ్లు చివరి వరకు తీసుకెళ్ళగలుగుతాం. ప్రస్తుతం నీళ్లు చివరి వరకు వెళ్ళట్లేదు. ఇదివరకు మాకు వాడపల్లి నాగార్జున అని ఒక చైర్మన్ గారు ఉండేవాడు. ఆయన నేను నీళ్ళు లేని కాలువ చైర్మన్ అని చాలా ఫీల్ అయ్యేవాడు.
మీకు ఎగ్జాంపుల్ చెప్తున్నాను నేను ఈరోజు. ఆ నీళ్లు లేని కాలువకు చైర్మన్గా ఉండే కన్నా కూడా నీళ్లు తీసుకెళ్ళి సాధించి చైర్మన్గా ఉండాలని పాపం తను ఆత్మాను చెప్పేవాడు నాగార్జున. ఆయన మాకు స్ఫూర్తి. కానీ ఆయన ఆఖరి వరకు నీరు తీసుకెళ్ళడానికి చాలా ప్రయత్నాలు చేసి పాపం ఇసుకు వేరే వసారిపోయిన రోజులు కూడా ఉన్నాయి. అందుగురించి రాజకీయ నాయకులందరూ కూడా దీన్ని గమనించి మనకు నీళ్ళు వెళ్ళే మార్గాన్ని సుగమం చేస్తే రైతులందరికీ చాలా ఉపయోగంగా ఉంటుందని నేను భావిస్తున్నాను. నా పదవీ కాలంలో మన ముఖ్యమంత్రి గారి సహాయం వల్ల అయితేనేమి, మన మినిస్టర్లు, మన దొరబాబు గారు, వీరాస్వామి గారు వీళ్ళందరూ సహాయ సహకారాలు తీసుకుని డెఫినెట్గా ఒకటి నుంచి ఇరవై కిలోమీటర్ వరకు ఎమ్మెల్యే ఎంపీ గారు ఇద్దరు సహకారం కూడా తీసుకొని డెఫినెట్గా ఒకటి నుంచి ఇరవై కిలోమీటర్ వరకు నీళ్ళు లైనింగ్ చేసి చివరి వరకు నీరు తీసుకెళ్లాలనే ఒక దృఢ సంకల్పం అయితే ఉంది మాకు. ఆ దృఢ సంకల్పానికి భగవంతుడు, బాబు గారు, ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు సహకారం సర్వదా మేము కోరుకుంటూ కోరుకుంటున్నాం. తప్పనిసరిగా జరుగుద్దని మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. ఎందుకంటే కష్టపడే ప్రభుత్వం ఇది, మన ప్రభుత్వం, మంచి ప్రభుత్వం ఇది. డెఫినెట్గా మన పనులన్నీ అవడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. అందుగురించి ఈ బాబు గారు ఉన్న ఐదు సంవత్సరాల్లో కూడా ఇది మొత్తం పూర్తి చేయాలనే ఒక నిర్ణయం అయితే మాకుంది. డెఫినెట్గా ప్రాజెక్ట్ అయితే చక్కగా ఉంది మన ప్రాజెక్టు. దీనికి పైగా చింతలపూడి లిఫ్ట్ ఇరిగేషన్ యొక్క నీరుని కూడా దీంట్లో తీసుకొచ్చే మార్గాలు పూర్వం ఇదివరకు బాబు గారు ఉన్నప్పుడే లోగడ ప్రభుత్వంలోనే దానికి ప్రయత్నాలు, ప్లాన్లు అన్నీ చేపట్టి కొంతవరకు కొంతవరకు వర్కులు పూర్తయినాయి. అవి ఇప్పుడు ఈ ప్రభుత్వంలో డెఫినెట్గా అదంతా పూర్తవుద్ది. ఆ చింతలపూడి లిఫ్ట్ ఇరిగేషన్ నుంచి కూడా మన ప్రాజెక్టుకి నీరు వస్తుంది. మన ప్రాజెక్టుకి నీరైతే లోటు ఉండదు. తీసుకెళ్లే మార్గాలనే మనం క్లియర్ చేయాల్సిన అవసరం ఉంది. దానికి ప్రభుత్వం సహకారం మాకు ఎంతైనా అవసరం ఉంది. డెఫినెట్గా మేము దీన్ని పైవారి దృష్టికి తీసుకెళ్ళి, రాజకీయ నాయకుల దృష్టికి తీసుకెళ్ళి, మన ఎంపీ గారు, ఎంపీ ఎమ్మెల్యే గారి సహాయంతో సహాయంతో డెఫినెట్గా దీన్ని కాలువని ఒక మంచి స్థితికి తీసుకొస్తామనే నమ్మకం అయితే మాకు ఉంది.